జేఎన్పి టీవీ, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగయ్య సుంచు. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న నిరసనలో భాగంగా హైదరాబాద్ ఎల్బీనగర్లోని కొత్తపేట్ ఓమిని హాస్పిటల్ యాజమాన్యం, డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, ఏఎన్ఎంస్, నర్సులు నిరసనకు దిగారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పవన్ కుమార్ మాట్లాడుతూ అత్యాచారానికి పాల్పడ్డ వ్యక్తిని వెంటనే ఉరితీయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో doctor Sandeep Reddy, doctor U P Sharma, doctor Raghudeep, doctor Jagan, doctor N Srinivas, doctor Ravinder, doctor Nikhita, S Naganna తదితరులు పాల్గొన్నారు.
కోల్క నేను డాక్టర్ నిఖిత మాట్లాడుతున్నాను. కోల్కతా రేప్లో జరిగింది చాలా మేము ఖండిస్తూ ఈ ర్యాలీ అనేది చేస్తున్నాము. We want justice. ఇంకా గట్టిగా కోల్కతా మెడికల్ కాలేజ్లో జరిగిన రేప్ గురించి మేము ఖండిస్తూ ఓమ్ని హాస్పిటల్ తరఫు నుంచి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము. We want justice for her and every female doctor working here in India.
Kolkata medical కాలేజీలో జరిగినటువంటి ఒక డాక్టర్పై అత్యాచారం, దాన్ని ఖండిస్తూ ఈరోజు మేము ఇది ర్యాలీ తీస్తున్నాం. దీనికి అందరూ కట్టుబడి ఉండాలని కోరుచున్నాను.
మీకు ఏం డిమాండ్ చేస్తున్నారు?
వాళ్ళని ఉరిశిక్ష తీయాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు. అంటే ఎన్ని రోజులు అయింది కాబట్టి
చాలా బాధాకరమైన విషయం ఇది. దీన్ని తీవ్రంగా ఖండించాలని కోరుచున్నాము.
అంటే మీది మీ ఏ ఏ యూనియన్, మీది యూనియనా లేకపోతే మీరు డాక్టర్ హాస్పిటల్?
మృతులకు మెడికల్, మనంతా మెడికల్ డిపార్ట్మెంట్ ఓమ్ని హాస్పిటల్ తరపు నుంచి మాట్లాడుతున్నాం.
Omni hospital.
Omni hospital.
So, uh, for Om, from Omni Doctor and our staff, we are protesting against the whatever horrific incident has occurred in Calcutta doctor. So we are uh, against all these things. We want to justice for that lady doctor, and we as a Omniites, Omni doctors and staffs want to against all these discrimination which is being done for the health staffs. So for better health care service, we want justice for that person as well as safety in our institute. Thank you.
అన్ని చోట్ల డాక్టర్స్ తర్వాత హాస్పిటల్ స్టాఫ్ మీద జరిగే అన్యాయాలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ మేము ఈ చిన్న ప్రొటెస్ట్ చేస్తున్నాము. నేషన్ వైడ్ చేసే ప్రొటెస్ట్కి మేము కూడా మా వంతు సహకారం ఇస్తున్నాము. మొన్న జరిగిన ఇన్సిడెంట్లో బాధితురాలకి న్యాయం జరగాలని ప్రయత్నిస్తూ ఈ చిన్న ప్రొటెస్ట్ చేస్తున్నాము. Thank you.
We want justice.